Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరి హల్వా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ హల్వాని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా కొబ్బరి మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కట్ చేసిన కొబ్బరి ముక్కలను వేయండి. కొబ్బరి మొత్తం వేసిన తర్వాత మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా మిక్సీ పట్టుకోండి. కొబ్బరిను ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకున్న తర్వాతే వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. కొబ్బరి మిశ్రమం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్పై పలుచగా ఉన్న క్లాత్ను వేసుకొని క్లాత్పై కొబ్బరి మిశ్రమాన్నంతా పోయండి. కొబ్బరి మిశ్రమాన్నంతా పోసిన తర్వాత క్లాత్ని రెండు వైపులా క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే పాలు ఈజీగా బౌల్లోకి వచ్చేస్తాయి. ఇలా పాలను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత అరకప్పు డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదం, కిస్మిస్ను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొబ్బరి పాలను కప్ వైజ్గా కొలుచుకొని వేసుకోండి. మనం తీసుకున్న ఒక కొబ్బరికాయకి 4 కప్పుల వరకు కొబ్బరి పాలు వచ్చాయి. 3 కప్పుల వరకు కొబ్బరి పాలను బౌల్లో వేసుకొని 1 కప్పు కార్న్ఫ్లోర్ మిక్సింగ్ కోసం పక్కన పెట్టండి. బౌల్లో వేసుకున్న పాలను స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మసలనివ్వండి. పాలు మసలేలోగా కార్న్ఫ్లోర్లు మిక్స్ చేసుకుందాం. కార్న్ఫ్లోర్ మిక్సింగ్ కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు కొబ్బరి పాలను వేసి కప్పు పాలకు 2 టేబుల్ స్పూన్ల చొప్పున కార్న్ఫ్లోర్ను వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలపండి. మనం ఎప్పుడు కొబ్బరి హల్వా చేసినా 1 కప్పు కొబ్బరి పాలకు 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసి చేస్తే హల్వా పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు 4 కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, 1 కప్పు చక్కెరను వేసి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ని వేసే ముందు కూడా ఒకసారి బాగా కలిపి పాలల్లో వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూనే ఉండండి. ఇలా కలపడం వలన కార్న్ఫ్లోర్ ముద్దలు కట్టకుండా పాలల్లోకి చక్కగా కలుస్తుంది. ఇదే విధంగా పాలు కార్న్ఫ్లోర్ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి.
కొబ్బరి పాల మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే హల్వా మృదువుగా చాలా టేస్టీగా ఉంటుంది. హల్వాని వేయడం కోసం ఇలా ఒక ప్లేట్ని తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసి ప్లేటుకంతా అప్లై చేయండి. ప్లేటుకు మొత్తం నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత రెడీ అయిన హల్వాని ప్లేట్లోకి వేసుకోండి. హల్వా మొత్తం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత నెయ్యిలో ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసుకొని 2 నుంచి 3 గంటల వరకు చల్లారనివ్వండి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేలుతో ప్లేటు చుట్టూ ఒకసారి ప్రెస్ చేసి చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్స్ పెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి హల్వా రెడీ. కొబ్బరి హల్వాను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూశారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.